హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టిష్యూ శారీస్ అండి. Tissue sari with designer blouse అనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. శారీ కాస్ట్ సపరేట్ ఉంటుంది, బ్లౌజ్ కాస్ట్ సపరేట్ ఉంటుంది. శారీ కావాలి అని అనుకుంటే ఓన్లీ శారీని తీసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ అండి. ఇవి కూడా మనకి ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్లోనే వచ్చేసాయి. మెటీరియల్ వచ్చేసి టిష్యూ అండి, స్పేస్ టిష్యూ అలా అంటున్నారు కదా, దాంట్లోనే కొంచెం మనకి ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. ఇవి యాక్చువల్గా బయట మీటర్ టూ హండ్రెడ్ అలా కూడా సేల్ చేస్తున్నారు. బట్ ఇవి వచ్చేసి మనకి లైట్ మిస్ప్రింట్స్లో వచ్చేది కదా, కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడు ఈ సారీ ఉంది కదా, దీనికైతే మనకి బ్లౌజ్ ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్గా పింక్ కలర్ బ్లౌజ్ అయితే నేను సెట్ చేస్తున్నాను. లేదు మీకు ఓన్లీ శారీ కావాలి అని అనుకుంటే శారీ ఒకటి కూడా తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ నైంటీ అండి. అండ్ దీనికి మీరు కాంట్రాస్ట్గా బ్లౌజ్ కావాలి అని అనుకుంటే అలా బ్లౌజ్ చూస్ చేసుకోవచ్చు. లేదు మాకు వద్దు ఓన్లీ శారీ కావాలి అని అనుకుంటారా, ఓన్లీ శారీ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అండ్ ఈ పింక్ అయినా బాగుంటుందండి, ఈ కలంకారీ డిజైన్ అయినా బాగానే ఉంటుంది. కొంచెం మనకి సిమిలర్గా ఏంటంటే లిటిల్ బిట్ కలిసేటట్టు చూసుకొని మనం కాంట్రాస్ట్ బ్లౌజ్లు అనేది సెట్ చేస్తాం ఎప్పుడు. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా ఫోర్ నైంటీ రూపీస్ అండి, shipping extra. And next one చూసేద్దాం. లైట్ పీచ్ కలర్ అండి. దీంట్లో మనకి ఏంటంటే పీచ్ పింక్ అనమాట. పీచ్ పింక్ ఒకటి ఉంది, ఆనియన్ పింక్ ఒకటి ఉంది, రెండు డిఫరెంట్ షేడ్స్. దీనికి వచ్చేసి మీకు ఏంటంటే కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితేనే కొంచెం సెట్ అయిద్ది. నేను ఇట్లా నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకుంటున్నాను. ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వేర్ చేసినా కూడా కొంచెం పార్టీ వేర్ ఫీల్ రావాలి కాబట్టి ఇలా కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటున్నాము. లేదు వద్దు కొంచెం సెల్ఫ్ అయినా పర్లేదు అంటే పింక్ కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు. కానీ దీనికన్నా అదే మంచి క్లాస్ లుక్ ఉంటుందండి, అందుకే ఆ బ్లౌజ్ సెట్ చేశాను. లేదు వద్దు అనుకుంటే ఇలా అలా వైలెట్ కలర్ కూడా మనం తీసుకోవచ్చు అనమాట. Purple colour, dark purple colour కూడా సెట్ చేసుకోవచ్చు. సారీ ప్రైస్ చెప్పాను కదా ఫోర్ నైంటీ రూపీస్ అండి. And shipping extra. And blouse వచ్చేసి one metre one fifty rupees అయితే పడుతుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మనకి టిష్యూ మెటీరియల్ అయితే వస్తుంది, లైట్ మిస్ప్రింట్స్లో అయితే వచ్చేసాయి. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీనే తీసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్ అండి. ఇందాక ఒక షేడ్ చూపించాను కదా, అది నెంబర్ ఫైవ్ అండి, ఇది నెంబర్ త్రీ అండి. దీనికి కూడా ఏంటంటే మనకి కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్లే సెట్ అవుతాయి.
ఈ పింక్ బాగుంటుంది, లేదు అంటే ఈ పింక్ అయినా బాగుంటుందండి. ఏదైనా అంతే. పర్ మీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు. ఇవన్నీ మీకు నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లేదు మేము ఇలా వైట్లో సెట్ చేసుకుంటాము, మ్యాటీ లేస్ ఏదన్నా సెట్ చేసుకొని వైట్లో సెట్ చేసుకుంటాము అంటే మీరు ఇలా వైట్ వైట్ లేస్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సారీ ఉంది, దీనికి వైట్ లేస్ ఇట్లా యాడ్ చేసేసుకొని అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా సీక్వెన్సీ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు అండి. నేను బ్లౌజ్ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి పర్ మీటర్ రెండు వందల యాభై పడుతుంది. లేస్ వచ్చేటప్పటికి రెండు వందల యాభై పడుతుంది. సారీ రేట్ వచ్చేటప్పటికి నాలుగు వందల తొంభై పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అవుతుంది. మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలి అంటే అలా చూస్ చేసుకోవచ్చు. లేదు మాకు పార్టీ వేర్ లుక్ కావాలి, ఆ లైట్ మిస్ప్రింట్స్ అయినా పర్లేదు మేము పార్టీ వేర్గా కొంచెం సెట్ చేసుకుంటాము, మేము మంచిగా అవుట్ఫిట్ ఉండాలి అని అనుకుంటే ఇలా సెట్ చేసుకోండి. ఇదైతే అసలు ఇంకా మీకు క్లాస్ లుక్ ఉంటుందండి. పర్టికులర్గా చెప్పాలి అంటే మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. క్లియర్గా చెప్పాలి అంటే నార్మల్ దానికన్నా ఇది ఇంకా మంచి హైలైట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గోల్డెన్ కలర్ శారీ అండి. మంచి గోల్డెన్ కలర్ శారీ అండి. గోల్డెన్ కలర్ శారీ కూడా ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే బాగుంటుంది. పర్టికులర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మిస్ప్రింట్స్ ఎలా వస్తాయండి, మిస్ప్రింట్ అంటున్నారని చాలా మంది అడుగుతున్నారు. ఇది కట్టు చెంగు పాటే అండి, కనిపిస్తుంది కదా. హాఫ్ మీటర్ లోపలే కట్టు చెంగు పాటలోనే వచ్చేసింది. ఇక్కడ కొంచెం మనకి లైట్గా మరకంటినట్టు అంటింది, అంత ఏం లేదు. ఇంకా రిమైనింగ్ అంతా శారీ ఓవరాల్గా చాలా బాగుంది. శారీ నెంబర్ వచ్చేటప్పటికి టూ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా pink colour కాంట పింక్ గోల్డ్ కాంట్రాస్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది కాబట్టి నేను పింక్ కలర్ బ్లౌజ్ అయితే సెట్ చేశాను. అండ్ ఇంకొక కలర్ ఉంది, ఆ ఒక్క కలర్ కూడా ఇచ్చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇలా కాంబినేషన్ ట్రెండింగ్ ఉంది మనకి. ఏంటంటే ఆనియన్ పింక్ కానీ లేదంటే పీచ్ కలర్కి కానీ వైన్ కలర్ పర్ఫెక్ట్గా సూటబుల్గా ఉంది కాంబినేషన్. ఇలా సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్. నేను కొంచెం ఓపెన్ చేస్తున్నాను, డిజైన్ కూడా క్లియర్గా చూసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి వన్ ఫార్టీ నైన్ అండి బ్లౌజ్ది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి three four four ninety rupees అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.